అంతటి మహాయోధుడైన దుర్యోధనుడు చివరి శ్వాసలు తీసుకుంటూ శ్రీకృష్ణునితో ఏమి మాట్లాడాడో తెలుసా? శ్రీకృష్ణుడు అతనితో చెప్పిన ప్రతి మాట, అతని చివరి శ్వాసలలో పలికిన రహస్యాలు మీరు ఇప్పుడు వినబోతున్నారు. So relax and enjoy. భీమసేనుడి మెరుపులాంటి గద ఒకే ప్రహారంతో దుర్యోధనుడి నడుం చీల్చింది. యుద్ధభూమిలో అతని శరీరం నెమ్మదిగా చల్లబడుతుండగా చుట్టూ నిలబడిన యోధులు మాటలతో అతన్ని గాయపర్చడం మొదలుపెట్టారు. ఆ సమయంలో అక్కడ నిలబడి అన్నీ వింటున్న శ్రీకృష్ణుడు వారి వైపు తిరిగి గంభీర స్వరంతో ఇలా అన్నాడు. చనిపోతున్న వీరుడిపై మాటలతో గాయపరచడం క్షత్రియ ధర్మం కాదు. ఇతడు ఎన్నో ఏళ్ల క్రితమే తన మరణాన్ని తానే ముద్రించుకున్నవాడు. లోభానికి లొంగి పాపాత్ములను చేరదీసినందుకు అతను తన కర్మ ఫలితాన్ని పొందుతున్నాడు. విదురుడు, భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యులు ఎన్నిసార్లు చేతులు జోడించి వేడుకున్నా పాండవులకు వారి హక్కు ఇచ్చేందుకు అతని హృదయం ఒక్క క్షణం కూడా కరగలేదు. అప్పుడే ఇతడు చనిపోయాడు. శ్రీకృష్ణుడి మాటలు విని దుర్యోధనుడి కళ్ళు ఎర్రబడ్డాయి. రెండు చేతులు నేలపై పెట్టుకుని నెమ్మదిగా లేచాడు. తుదిదశ శ్వాసలతో కృష్ణుడిని తిడుతూ అన్నాడు. కృష్ణ, నిజాయితీ ఉన్న యోధులను కపటంతో నాశనం చేసిన వాడివి. సాత్యకిని అన్యాయంగా భూరిశ్రవుడితో కలిసి చంపించావు. భీష్ముడి ముందు శిఖండిని పెట్టావు. ద్రోణాచార్యుడి ముందు అశ్వత్థామ చనిపోయాడు అని చెప్పించావు. కర్ణుడు రథచక్రం ఇరుక్కుని బలహీనంగా పోరాడుతున్నప్పుడు ఆ బలహీన స్థితిలోనే నువ్వే అతడిని హతమార్చావు. ఇదంతా నాకు తెలియదనుకున్నావా? నీకు తెలిసినదంతా మాయలు, కుట్రతో కూడిన వ్యూహాలు మరియు గుట్టుచప్పుడు కాకుండా వెన్నుపోటు పొడిచే దెబ్బలే. నీకు ధర్మయుద్ధం అంటే ఏంటో తెలియనే తెలియదు. దుర్యోధనుడి మాటలు విని కృష్ణుడు సున్నితంగా చిరునవ్వు చిందించి ఇలా అన్నాడు. గాంధారీ నందన, నీ పతనానికి నీవే కారణం. భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు వంటి మహామహులు సైతం నిన్ను అనుసరించడం వలననే నాశనమయ్యారు. వారి పతనానికి కూడా నువ్వే కారణం. భీమసేనుడికి విషం పెట్టి చంపాలని చూశావు. లక్షాగృహంలో పాండవులను, కుంతీదేవిని దహనం చేయడానికి ప్రయత్నించావు. రజస్వల అయిన ద్రౌపదిని సభలోకి లాగి అవమానించావు. ధర్మవంతుడైన యుధిష్ఠిరుడిని జూదంలో మోసగాడైన శకునితో కలిసి ఓడించావు. యుద్ధ నీతులు మరిచి బాలుడైన అభిమన్యుని చుట్టుముట్టి అన్యాయంగా హతమార్చించావు. నీ పాపాలే నిన్ను ఇక్కడకు తెచ్చాయి. ఈరోజు నీపై పడిన ప్రతి దెబ్బ నీ చేతుల్తో నీవే నిర్మించుకున్న శిక్ష.
నీవు పాండవులకు ధర్మానుసారం రాజ్యం ఇచ్చి ఉండి ఉంటే ఈ సమరం, ఈ విధ్వంసం ఉండేది కాదు. చివరి శ్వాసలు తీసుకుంటూ దుర్యోధనుడు గర్వంతో తల ఎత్తి అన్నాడు, నేను క్షత్రియునిగా పుట్టాను. క్షత్రియునిలా యుద్ధించాను. క్షత్రియునిలా మరణిస్తున్నాను. భూమిని పాలించాను. ఎవరూ చేరలేని వైభవం అనుభవించాను. ఇప్పుడు నేను నా సేవకులతో సహా నేరుగా స్వర్గానికే వెళ్తున్నాను. ఇక మీరు మాత్రం భయంకరమైన బాధలతో జీవించాల్సిందే. కొన్ని క్షణాల తరువాత అతని దేహం నిశ్చలమై ఆ వీరుడు ప్రాణం విడిచాడు. దుర్యోధనుడు మరణించాడని తెలుసుకున్న శ్రీకృష్ణ భగవానుడు వెంటనే పాంచజన్యం అనే తన దివ్య శంఖాన్ని జయనాదంలా ఊదాడు. అప్పుడు అర్జునుడు తన శ్రేష్టమైన దేవదత్తం అనే శంఖాన్ని ధ్వనించాడు. ధర్మరాజు అయిన యుధిష్ఠిరుడు అనంత విజయం అనే శంఖాన్ని మరియు భీమసేనుడు పౌండ్రం అనే తన మహాశంఖాన్ని భీకరంగా పూరించారు. ఆ శంఖ ధ్వనులతో మహాభారతం యొక్క అతి భీకరమైన అధ్యాయం చివరకు ముగిసింది. కొంచెం ఆగండి. ఒక కీలకమైన ప్రశ్న. అసలు విదురుడు, భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుల మాట వింటే ఈ మహాసంగ్రామం నిజంగా ఆగిపోయేదా? దుర్యోధనుడు కాకుండా ఈ భయంకరమైన యుద్ధాన్ని ఆపగల అవకాశం మరో వ్యక్తికి ఉండిందా? మరి మీరు ఏమంటారు? కామెంట్లలో చెప్పండి. నన్నడిగితే దుర్యోధనుడి ఈ వినాశకర నిర్ణయం వల్లనే మనకు శ్రీకృష్ణ భగవానుడి అత్యున్నత జ్ఞానం, భగవద్గీత ఉపదేశాలు వినే అవకాశం వచ్చింది. లక్షల మంది మరణించడం బాధాకరం. కానీ ఈ ఉపదేశాలు లేకుండా ఇప్పటి ఆధునిక కాలంలో ఈ తీవ్రమైన ఒత్తిడిని ఒక సాధారణ మనిషి తట్టుకోగలడా? ఇప్పుడు ఒక శక్తివంతమైన శ్రీకృష్ణ వాక్యంతో ముగిద్దాం. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ. మీ మనసులో ఉన్న నిజమైన అభిప్రాయాన్ని ఏ ఫిల్టర్ లేకుండా నేరుగా కామెంట్ చేయండి.